శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ఈ మే నెల ఒకటవ తేదీ నుంచి నెలాఖరు వరకు కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమి అనేటువంటి దాని విషయం ఇప్పుడు తెలియజేసుకుంటున్నాం. అయితే ఈ మే నెలలో పద్నాలుగు పదహైదు తారీఖులలో గురువు మారటం అనేటువంటిది ఉన్నది. అంటే వృషభములో నుండి మిథునములోకి గురువు వస్తూ ఉన్నాడు. అందువలన గురువు యొక్క మార్పు వలన ప్రతి వాళ్లకు ప్రతి వాళ్ళ జీవితంలోనూ గురువు ఇచ్చేటువంటి ఫలితాలు చాలా గొప్పగా ఉంటాయి. అయితే సహజముగా లగ్నములో గురువు ఉన్నాడు అంటే లక్ష దోషాలను కానీ పోగొడతాడు అని శాస్త్రము ఉన్నది. కాబట్టి అటువంటి గురువు అంటే ఏమిటి, మనకు గురుగ్రహము అనేటువంటిది దైవ అనుకూలతతో మనము ప్రమాణముగా చూసుకోవాలి. అలాగే ఎవరెవరి వ్యక్తిగత జాతకాలలో వాళ్ళ వాళ్లకు గురువు గనక అనుకూలముగా ఉన్నాడు అంటే అద్భుతమైనటువంటి మార్పులు ఇస్తాడు గురువు. ఉన్నట్టుండి అనూహ్యముగా వాళ్ళ జీవితాల్లో ఏదో తెల్లవారేటప్పటికీ లాటరీలు తగిలితే ఎంత ఆనందం ఉంటుందో అలాంటి యోగాలను ఇస్తాడు గురువు, గురువు యొక్క గ్రహం. అందువలన మామూలుగా వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఎవరికి వాళ్ళు చూసుకోవాలి సహజం. అయితే రాసుల ప్రకారముగా అయితే పన్నెండు రాసుల వాళ్లకు ఈ గురువు మారటం వలన ఎవరికి ఎలా ఉండబోతుంది, ఏమిటి, ఈ మాసమంతా ఎలా ఉంటుంది అనే దాని గురించి ఇప్పుడు నేను పరిపూర్ణముగా తెలియజేయటానికి చేస్తూ ఉన్నాను. సింహరాశి వారికి ఈ మే నెల అంతా కూడా ఎలా ఉంది అంటే బాగుంది అనే చెప్పాలి. అయితే వీళ్ళు ఎప్పుడూ చాలా నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో ముందుకు వెళ్ళాలి అనుకునేటువంటి సత్ప్రవర్తనతో ముందుకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు కొంచెము చెయ్యకూడనటువంటి పని తప్పనిసరి పరిస్థితులలో, పరిస్థితుల దృష్ట్యా, ప్రభావాల దృష్ట్యా నేను అనవసరంగా ఈ పని చేశానే, నా జీవితంలో నేను ఎప్పుడూ నలుగురికి చెయ్యొద్దు అని చెప్పగలిగిన వాడిని నేను చేయాల్సి వచ్చింది అని మానసికమైనటువంటి వేదన, ఆవేదన, మనశ్శాంతి లేకుండా కొంచెం మనస్సుకు కించిత్ క్లేశం అనేటువంటిది ఏర్పడినా దానితో కొంచెం చింతిస్తూ కొంచెం సరేలే అనుకుని ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అప్పులు చేసుకుంటారు. సామాన్యముగా భార్యాభర్తలు మా ఇంట్లో మాత్రము పిల్లలు, భార్య వీళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా చేస్తారు గాక.
అంతేకాకుండా వాళ్ళేమో సుఖాలు అన్నీ అనుభవిస్తారు, మీకు మాత్రము మానసికమైనటువంటి ఆందోళన అనేటువంటిది ఉంటుంది. వాహనాలతో ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఎవరైనా తోడుండేట్టుగా చూసుకోండి. ఇబ్బందులు వస్తాయని కాదు, కానీ ఒక వ్యక్తి పక్కన ఉండటం అనేటువంటిది చాలా అవసరము. వ్యావహారికమైనటువంటి చిక్కులు ఎదురైనప్పటికీ వాటిని దాటుకొని ముందుకు వెళ్ళి మీరు విజయం వైపు మీ యొక్క నడకలు నడక ఉండే ఉండబోతున్నది, తప్పకుండా ఉంటుంది గాక. బంధువుల నుండి ఒక వార్త అనేటువంటిది తెలుస్తుంది. సరే, కాలము జీవితము గడుస్తూ ఉంటుంది. మిశ్రమ సుఖాన్ని మీరు అందిపుచ్చుకుంటూ ఉంటారు. అంతా సుఖమే ఉంటుంది, అంతా కష్టమే ఉంటుంది అనడానికి ఉండదు. అయితే మిశ్రమమైనటువంటి ఫలితాలు ఎప్పుడైతే గోచరిస్తూ ఉంటాయో వాటిని బట్టి మన యొక్క పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయనేటువంటి భావనతో ఏదైనా పెద్ద మనస్సుతో అనుకూలం చేసుకొని ముందుకు వెళ్ళటం అనేది జరుగుతుంది. ఏది ఏమైనా కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులే ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. మేలో గురువు యొక్క ప్రభావం వలన కొంతవరకు కొన్ని ఇబ్బందులు, కొన్ని మేలు జరిగినా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. ఏదో ఒక రకమైనటువంటి అనూహ్యమైనటువంటి మలుపు అయితే తిరగబోతున్నది ఈ రాశి వాళ్లకు అని తెలియజేస్తూ జయోస్తు.